ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగాయత్రీ మాత్రే నమః. శ్రీ మహాగాయత్రీ మాత యూట్యూబ్ ఛానల్కు శ్రోతలందరికీ సాదర స్వాగతం. ఆహ్వానించువారు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు.
వైశాఖ పురాణము ఇరవై ఎనిమిదవ అధ్యాయము. అక్షయ తృతీయ విశిష్టత. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. సర్వపాపహరం పుణ్యం స్నానం వైశాఖకాలికం నిర్విఘ్నం కురు మే దేవ దామోదర నమోస్తుతే. వైశాఖ సఫలో మాసః మధుసూదన దైవతః తీర్థయాత్రా తపోయజ్ఞ దానహోమ ఫలాధికః. వైశాఖ సఫలం కుర్యాత్ స్నాన పూజాదికం మాధవానుగ్రహేణైవ సాఫల్యం భవతాత్ సదా. మధుసూదన దేవేశ వైశాఖే మేషగే రవౌ ప్రాతఃస్నానం కరిష్యామి నిర్విఘ్నం కురు మాధవ. కస్తూరీ తిలకం లలాటఫలకే వక్షస్థలే కౌస్తుభం నాసాగ్రే నవమౌక్తికం కరతలే వేణుం కరే కంకణం సర్వాంగే హరిచందనం చ కలయన్ కంఠే చ ముక్తావళీ గోపస్త్రీ పరివేష్టితో విజయతే గోపాల చూడామణి విజయతే గోపాల చూడామణి. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగిహృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం.
నారద మహాముని అంబరీషునకు వైశాఖ మహిమను వివరించుచు ఇట్లనెను. శృతదేవుడు శృతకీర్తి మహారాజుతో ఈ విధముగా పలికెను. మహారాజా, వైశాఖ శుద్ధ తృతీయను అక్షయ తృతీయమని అందురు. అది మిక్కిలి పవిత్రమైనది. ఆనాడు చేసిన పుణ్యము సర్వ పాపహరము, శ్రీహరిపదమును కలిగించును. ఈనాడు దేవతలకు, ఋషులకు, పితృదేవతలకు తర్పణాదులు నీయవలెను. ఈనాడు చేసిన దానికి విశేష ఫలము కలదు. అక్షయ తృతీయ నాడు శ్రీహరిని పూజించి శ్రీహరి కథను వినిన వారు ముక్తినందుదురు. అక్షయ తృతీయ నాడు చేసిన దానము అక్షయ ఫలము నిచ్చును. ఈ తిథి దేవతలకు, ఋషులకు, పితృదేవతలకు ముగ్గురికి కూడా తృప్తిని కలిగించును. ఈ తిథికి ఈ మహిమ వచ్చిన కారణమును చెప్పుదును, వినుము. పూర్వము ఇంద్రునకు బలిచక్రవర్తితో పాతాళమున యుద్ధమయ్యను. ఇంద్రుడు బలిచక్రవర్తిని జయించి తిరిగి వచ్చుచూ భూలోకమును చేరెను. మార్గమున ఉన్న ఉతథ్య మహాముని ఆశ్రమంలోనికి వెళ్ళెను. త్రిలోక సుందరియు గర్భవతియునగు వాని భార్యను చూచి మోహించెను. ఆమెను బలవంతముగా అనుభవించెను. ఆమె గర్భమున ఉన్న పిండము ఇంద్రుని వీర్యమును లోనికి రానీయక పాదమును అడ్డముగా ఉంచెను. ఇంద్రుడు కోపించి వానిని గుడ్డివాడమగువని శపించెను. ఇంద్రుడి శాపమును అనుసరించి మునిపత్ని గర్భము నుండి పుట్టిన బాలుడు దీర్ఘతపడనువాడు పుట్టుగుడ్డి అయి జన్మించెను. గర్భస్థ పిండముచే అవమానింపబడిన ఇంద్రుడు మునిపత్తిని బలవంతముగా అనుభవించి ముని చూచినచో శపించునని భయపడి త్వరగా పోవలనని పరుగెత్తెను. వానిని చూచిన ముని శిష్యులు పరిహసించిరి. ఇంద్రుడును సిగ్గుపడి మేరుపర్వత గుహలో దాగుకొనెను. ఇంద్రుడిట్లు మేరు గుహలో దాగి ఉన్నట్లు తెలుసుకుని బలీమున్నగు రాక్షసులు అమరావతిని ఆక్రమించి దేవతలను తరిమివేశారు. ఏమి చేయుటకును తోచని దిక్కులేని దేవతలు బృహస్పతిని చేరి ఇంద్రుని విషయమును అడిగిరి. బృహస్పతియు దేవతలకు ఇంద్రుడి పరిస్థితిని వివరించి ఇంద్రుడు శచీసహితుడై మేరుపర్వత గుహలో ఉన్నాడని చెప్పెను. అప్పుడు వారందరూ మేరుపర్వత గుహను చేరి ఇంద్రుని బహువిధములుగా స్తుతించిరి. బృహస్పతి మొదలగు వారి స్తుతులను విని ఇంద్రుడు సిగ్గుపడుచూ వచ్చి వారికి కనిపించెను. బలిమున్నగు వారు స్వర్గమును ఆక్రమించినని దేవతలు చెప్పిరి. పరస్త్రీ సంగదోషమున నేను అశక్తుడనై ఉన్నానని ఇంద్రుడు వారితో చెప్పెను. ఇంద్రుని మాటలను విని బృహస్పతి దేవతలు ఏమి చేయవలయునా అని ఆలోచనలో పడిరి. అప్పుడు బృహస్పతి దేవతలతో ఇట్లనెను: ప్రస్తుతము శ్రీహరికి మిక్కిలి ఇష్టమగు వైశాఖ మాసము నడుచుతున్నది. ఈ మాసమున అన్ని తిథులను పుణ్యప్రదములు శక్తిమంతములు. అందున శుక్లపక్షమునందలి తృతీయ తిథి చాలా శక్తివంతమైనది. దానినే అక్షయ తృతీయని కూడా పిలుచుదురు. ఆనాడు చేసిన స్నాన దానాదులు ఉత్తమ ఫలములనిచ్చును, సర్వ పాపములను పోగొట్టును. కావున ఆనాడు ఇంద్రుని వైశాఖ ధర్మములను ఆచరింపచేసినచో ఇంద్రుని పాపము పోయి పూర్వపు బలము శక్తియుక్తులు మరింతములై వచ్చునని చెప్పెను. అందరూ కలిసి ఇంద్రుడిచే అక్షయ తృతీయ నాడు ప్రాతకాల స్నానము, తర్పణాదులు, శ్రీహరి పూజ, కథాశ్రవణము మున్నగువానని చేయించిరి. ఇంద్రుడును అక్షయ తృతీయ ప్రభావమున శ్రీహరి కృపచే మిక్కిలి శక్తిమంతుడై దేవతలతో కలిసి బలిని రాక్షసులను తరిమి అమరావతిని గెలుచుకొని ప్రవేశించెను. అప్పుడు దేవతలు యజ్ఞాదులయందు తమ భాగములను మరలా పొందిరి. మునులును రాక్షస వినాశము వలన నిశ్చింతగా తమ యజ్ఞయాగములను వేదాధ్యయనాదులను కొనసాగించిరి. పితృదేవతలను యథాపూర్వముగా తమ పిండములను పొందిరి. కావున అక్షయ తృతీయ దేవతలకు, మునులకు, పితృదేవతలకు సంతోషమును కలిగించినది అయ్యను. ఈ విధముగా అక్షయ తృతీయ సర్వజీవులకును భుక్తిని ముక్తిని ఇచ్చి సార్థకనామము కలిగి ఉన్నది అని శృతదేవుడు శృతకీర్తికి అక్షయ తృతీయ మహిమను వివరించెను అని నారదుడు అంబరీషునకు వైశాఖమాస మహిమను వివరించుతూ పలికెను. శుభం భూయాత్. సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు. మీకు నా ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ కొట్టి మీ బంధుమిత్రులకు కూడా నా ఈ వీడియోను షేర్ చేయగలరు. అదేవిధంగా నా ఛానల్ను కూడా సబ్స్క్రైబ్ చేయ ప్రార్థన. మరొక్క మారు ధన్యవాదములతో భవదీయుడు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లా.